ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చే పనిలో పడ్డారు టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం జిల్లా సత్తుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున గెలిచిన వెంకటవీరయ్య ప్రస్తుతం అధికార పార్టీ అయిన తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరాలని నిర్ణయించుకున్నారు. సుమారు ముప్పై వేల మెజార్టీతో గెలిచిన ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి షాక్ ఇస్తూ trs పార్టీలో చేరిపోనున్నారు. టీడీపీ తరపున బరిలో దిగిన వారిలో కేవలం ఇద్దరు అభ్యర్థులు మాత్రమే గెలిచారు. అందులో ఇప్పుడు వెంకటవీరయ్య ప్రస్తుతం అధికారంలో ఉన్న trs పార్టీలోకి చేరిపోవడానికి సిద్ధం అయిపోయారు. శుక్రవారం టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలకు ఏర్పాటును సత్తుపల్లిలో సిద్ధం చేశారు. వాటన్నిటిని పక్కన పెట్టేసి రాత్రికి రాత్రి హైదరాబాద్ బయలుదేరారు. ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిణామాలకు చంద్రబాబుకు బిగ్ షాక్ తగిలింది. ఇక తెలంగాణలో ఆ పార్టీ పరిస్థితి దాదాపుగా శూన్యమే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.